చీచీ వెధవ బ్రతుకు, నా బ్రతుకు చాలా ఘోరంగా ఉంది. ప్రతిరోజు కూలీ పని చేయలేక అల్లాడిపోతున్నాను. ఈ కాయకష్టం ఎన్నాళ్ళు? నా జీవితం ఇంతేనా? నేనెప్పుడు బాగుపడతానో, నాకెప్పుడు సుఖం వస్తుందో, నన్నెవరు ఆదుకుంటారో, నన్నెవరు ఈ కష్టాలు బాధల నుండి విడిపిస్తారు అని అనుకుంటున్నావా? నిన్నెవ్వరు ఈ లోకంలో కాపాడే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఎవరి బ్రతుకు వాళ్ళు చూసుకోవడానికే సమయం లేదు ఇక్కడ. కానీ నిన్ను కాపాడే వాళ్ళు మాత్రం ఒక్కరున్నారు. అది నువ్వే. నీ లోపలి శక్తే, నీ లోపల ఉన్న పవరే నిన్ను కాపాడుతుంది. నీకు తెలివి లేకపోయినా, జ్ఞానం లేకపోయినా, కూలి పని చేస్తున్నా సరే డబ్బు సంపాదించడం అసాధ్యమేమీ కాదు అంటున్నారు ప్రముఖ ఆర్థికవేత్తలు. కూలి పని చేసుకునే వాళ్ళు, ఏమీ లేని స్థాయిలో ఉన్నవారు తమ శక్తి సామర్థ్యాలు, అంటే పూర్తి శక్తి సామర్థ్యాలు ఉపయోగించాలి అని అంటున్నారు. ఏమీ లేని స్థాయి నుండి అపర కుబేరులుగా, కోటీశ్వరులుగా పడగలెత్తిన వారు ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నారు. ఒకవైపు కూలీ పనులు చేసుకుంటూ, మరొక వైపు ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకొని డబ్బు సంపాదించి, పొదుపు చేసి, పొదుపును పెట్టుబడులు పెట్టి, అనేక రకాలుగా ఇన్వెస్ట్‌మెంట్ చేసి డబ్బు కుప్పలు తెప్పలుగా సంపాదిస్తున్న వారు చాలామంది ఉన్నారు. అయితే వీటికి కొంత సమయము, ఓపిక చాలా అవసరము. నీలో ఉన్న శక్తిని నువ్వు నమ్ము. నీలో ఉన్న శక్తిని నువ్వు నమ్ముకొని నీ జీవితం నువ్వు మార్చుకుంటే తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ నిన్ను మార్చరు. కూలీ పని చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఆ కష్టం నుంచి బయటపడి కోటీశ్వరులు కావాలి అనుకుంటున్న వాళ్ళు, అలాగే డబ్బు కుప్పలు తెప్పలుగా సంపాదించాలి అనుకుంటున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో "I am rich" అని టైప్ చేయండి. వారి కోసం ఫుల్ వీడియో చేస్తాము. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.